నీకై రానాదేహిం శ్రీకంబై వాయుజుండు ప్రేష్టంబై నిన్ ప్రాకటగతి గొల్చు కరణి వీకన్ శ్రీరామ కను విభీషణు నన్ను శివమై శ్రీ లలితాంబికాచరణ మంజీరాత్త సన్నాదమై మంజీరాత్త సన్నాద సద్భవమై భవ్య భవాత్మక ప్రథితమై భాషా విశేషంబునవు అవధానం విధి పద్య విద్యకిది అత్యంతంబు అవధానం విధి పద్య విద్యకిది అత్యంతంబు సమ్మాన్య గౌరవము మీకును నాకు నెల్లలకును రాజిల్లు రాజిల్లు పెకండ్రకును లలిత నా ఎదయని ఎడి పొలమునందు భక్తి దోలముగను నేన్ పంట రైతు జననీ విశ్వాసమని ఎడి జలము పోతు నీదు దయచే దశగలము నేను బొంద శంకయొకింతలేక తన సత్కరుణామృత వీక్షణంబులన్. అది కదా ఇక్కడ కొంచెం దిమి దిమి అయింది. శంకయొకింతలేక తన సత్కరుణామృత వీక్షణంబులన్ శంకరుని అదే శంకరు నిన్నరే కలిత సన్ముతి సన్ శంకరు నిన్నరే కలిత సన్నుత ముక్తి నొసంగియుండే మొసంగియుండే తాన్ వంకల తాన్ వంకను గోవు కైదిరుగు వంకను గోవు కైదిరుగు భక్ భక్తునే వంకన గోవు కైదిరుగు భక్తుని భక్తునిదైన ప్రదక్షిణములను భక్తుని దివ్య ప్రదక్షిణంబు నేనాంకుడు స్వీకరించే కడునార్ద్ర ఏనాంకుడు స్వీకరించే కడునార్ద్ర కృపాగణితము తోడుతన్. అది మీది, ఇక మీది. కాలమిది వ్రా కాలమిది వ్రాలెగాని తాత్కాలికంబే మరల నేనుదయించుటను మానననుచు ప్రబలమైనట్టి ఆశకు ప్రతినిధియను చందమునను చందమున దోచె నాకు నస్తమితుడు రవి. అయ్యా, ఈ రెండవ అవధాన ధారణ.